జగన్ కాన్వాయ్ కింద పడి చనిపోయారని అంటున్నారు. కావాలని దోషేశారని కొంతమంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
జగన్ కాన్వాయ్ కింద వాళ్ళ అభిమాని వచ్చి వాళ్ళ కారు కింద పడ్డాడని అంటున్నారా?
అంటున్నారు. ఇంకోరు కొంతమంది ఏమో తోసేసారు అని అంటున్నారు.
తోసేసిరని ఇప్పుడు అన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకొక రెండు రోజుల్లో టీడీపీ కార్య టీడీపీ కార్యకర్త వచ్చి మా వైఎస్ఆర్సీపీ పార్టీని బదనాం చేద్దామని చెప్పి టీడీపీ కార్యకర్త వచ్చి మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తని మా కారు కింద నెట్టేశారని కూడా చెప్తారు. మీరు దానికి ప్రిపేర్ అయి ఉండండి.
ఇప్పుడు ఏ- ఇప్పుడు ఏం జరిగింది అంటారు మీకు తెలిసింది?
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆయన అంత అక్కడ అక్కడ చనిపోయిన వ్యక్తి ఆయన ఏం అమరవీరుడు కాదు, లేకపోతే ఆయన ఏం దేశాన్ని ఉద్ధరియలేదు, లేకపోతే వాళ్ళ మండలాన్ని, వాళ్ళ రాష్ట్రాన్ని, వాళ్ళ ఊరిని, వాళ్ళ అమ్మ నాన్న కూడా ఉద్ధరియలేదు. ఆయన ఏమి ఆయన బెట్టింగ్లు చేసి వాళ్ళ అయ్య అమ్మకి, పెళ్ళానికి, పిల్లలకి అందరికీ బాధ పెట్టి ఆ బెట్టింగ్ల ప్రభావంలో వాళ్ళందరూ డబ్బులు అడుగుతుంటే బెట్టింగ్లు పెట్టిన వాళ్ళు ఎవరైనా ఓడిన తర్వాత డబ్బులు కట్టాలి.
ఆ,
కట్టడానికి ప్రెజర్ ఎక్కువైతుంది కదా.
ఉమ్,
ఇప్పుడు మనకు అది టీడీపీ రిజల్ట్ వచ్చిన తర్వాత అతను అతని మీద ప్రెజర్ పెరిగింది. ప్రెజర్ పెరిగినప్పుడు అతను చనిపోవడం జరిగింది.
ఉమ్,
కానీ ఇప్పుడు ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే టీడీపీ ప్రభుత్వం వచ్చింది, అప్పటికి ఇంకా ఏమంటారు ప్రమాణ స్వీకారం చేయలేదు.
హ్మ్.
అప్పటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి.
ఉమ్,
హ్మ్.
అది తెలుసుకోండి ప్రజలందరూ. ఇప్పుడు అతను చనిపోయాడు, అతనికి ఎందుకు చనిపోయాడు? అతను చనిపోయాడంటే వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడే చనిపోయాడు కదా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే చనిపోయాడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేనప్పుడు చనిపోలేదు. టీడీపీ అధికారం చేయి చేయి చిక్కించుకోలేదు ఇంకా అప్పటికి. టీడీపీ ప్రభుత్వం ఇంకా అప్పటికి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయలేదు, వాళ్ళు ఇంకా అధికారంలోకి కూడా రాలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే జరిగింది కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ కుట్రపూర్వకంగా ఇప్పుడు సంవత్సరం తర్వాత ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు వాళ్ళ నాన్న సెంటిమెంట్ వాడుకొని ఒకసారి సీఎం అయ్యిండు, అది అందరికీ తెలుసు. ఆ దగ్గరలో ఒకసారి అరవై నాలుగు సీట్లు సంథింగ్ ఎన్నో వచ్చినాయి, రెండు వేల పద్నాలుగు అనుకుంటా.
హ్మ్.
అప్పుడు సీఎం కాలేకపోయాడు, జర్ర మిస్ అయిందని చెప్పేసి బాబాయ్ని వేసేసాడు. తర్వాత బాబాయ్ని వేసేసి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పటికి చిన్నగా బాగా కబుర్లు చెప్పాడు, అందరికీ ముచ్చట్లు చెప్పిండు. ఏ నార నారావారి రక్త చరిత్ర అది అని చెప్పేసి మా బాబాయ్ని వాళ్ళే పొడిచారు, వీళ్ళు పొడిచారని చెప్పాడు, హార్ట్ అటాక్ అని చెప్పాడు. స్వయాన వాళ్ళ ఛానల్లోనే వచ్చింది, నీ రక్తం పంచుకొని పుట్టిన నీ బాబాయ్, అతని రక్తం నువ్వు, అలాంటి రక్తాన్ని కూడా నువ్వు మోసం చేసి చంపేశావు. చంపేసి నువ్వు అధికారంలోకి చేజిక్కించుకున్నావు. ఇప్పుడు ఏమైందంటే ఇంట్లో చంపడానికి ఎవరు లేకుండా వీలైపోయింది. వాళ్ళ తల్లిని చంపుదామంటే తల్లి లేకుండా పోయింది,
తల్లి గాని, చెల్లి గాని. హ్మ్.
ఉమ్,
చెల్లిని చంపుదామంటే చెల్లి లేకుండా పోయింది, ఎవరి దగ్గర లేరు.
ఉమ్, ఉమ్.
ఏ చంపాలంటే ఇంకా భారతీయ గారినే చంపాలి.
అంటే అధికారం కావాలంటే అధికారం కావాలంటే చంపేయాలా?
ఈ అమ్మని చంపే ధైర్యం ఈయనకు లేదు. అధికారం కావాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శవాన్ని అడ్డు పెట్టుకునే కదా అధికారం చేస్తున్నాడు. ఆయన శవాల దగ్గరికి వెళ్ళి ఈయన ఇక్కిలిన వెళ్ళిన నవ్వడం ఏంది? ఒక శవం దగ్గరికి వెళ్ళినప్పుడు పరా పరామర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎంతో దుఃఖంతో, బాధతో, వాళ్ళ ఫ్యామిలీ ఎంతో ఆవేదనతో వాళ్ళు వాళ్ళ మనసు మొత్తం చలించిపోయి ఉంటది. ఒక మనిషి మనకు ఈ భూమి మీద లేకుండా దూరం అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఎంత శోభపడుతుందో మనందరికీ తెలుసు. ఎందుకంటే మన పూర్వీకులు లేకపోతే మనకు సంబంధించిన వాళ్ళు లేకపోతే మన కొలీగ్స్, మన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు చనిపోయినప్పుడు మనం బాధపడతాం. ఆ బాధ మనకు కూడా తెలుసు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మన ఏమంటారు, లోపల అంతరాత్మ ఉంటుంది చూసినావా, అది దయ్యాలతోని పోట్లాడుతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత నవ్వు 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 అని చెప్తుంది అంతరాత్మ, అందుకని నవ్వుతా ఉంటాడు.
ఉమ్.
కాదంట కదా పాపం, ఎప్పుడు చూసినా ఆయన మొహం నవ్వుతూ ఉండిద్దంట, అందుకని అందరికి అట్టా కనపడుతుంది అంటున్నారు.
ఆయన ఫేసే నవ్వు ఫేస్ అని అంటున్నారు కదా.
ఫేసే నవ్వు ఫేస్ కాబట్టి అట్టా కనపడిద్ది అని అంటున్నారు వాళ్ళ ఫ్యాన్స్.
ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడుని తిట్టినప్పుడు లోపల క్యాబినెట్ లో కూర్చొని హిహి హిహి అని నవ్విండు. ఈ రోజు అధికారం కోల్పోయిన తర్వాత దిమాగు దొబ్బింది. దిమాగు దొబ్బి కింటాని కేజీ అంటున్నాడు. దిమాగు దొబ్బిందా తెలియదా? మనకు అర్థమైపోతుంది. కింటాని కేజీ అని ఎవడన్నా అంటాడా?
హైదరాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నాడు ఆయన.
హైదరాబాద్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకున్నాడు. కాకపోతే ఏంటంటే ఆ ప్రభావం ఏంటంటే వాళ్ళ అయ్య అప్పుడు రాజకీయాలలో ఉన్నాడు కాబట్టి ఈయనకు ఎవరో ముందోడో వెనకలోడో ఎవరిని వాళ్ళ అయ్య సీఎం రా, వాళ్ళ అయ్య మంచి అధికారంలో ఉన్నారు అది ఇది అని చెప్పి వెనక ముందు చూపించుంటారు, ఈయన పాస్ అయి ఉంటాడు అంతే.
అంతేనా?
అంతకు మించి అయితే ఏం లేదు. మనం అన్ని చూస్తూనే ఉన్నాం కదా, ప్రెస్ మీట్లలో కూడా చూడండి, the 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 అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు the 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 అని? నెంబర్ వన్ క్లాస్ ఫస్ట్ అయితే మంచిగా చెప్పాలి కదా. ఎందుకు నువ్వు అధికారం చేజిక్కించుకోవాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల పక్షాన నిలబడండి, కుట్రపూరి కుట్రపూరితంగా రాజకీయాలు చేయకండి. అవి చేసి సర్వనాశనం చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మీరు ఎంత నాశనం చేశారంటే ఒక పది సంవత్సరాలు కోలుకోలేనంత నాశనం చేశారు. కానీ ప్రజలందరూ ప్రజలందరూ ఆంధ్ర ప్రజలు ఎట్లా అంటే వాళ్ళు చాలా బాగా గమనించారు, కానీ ఎవరికీ తెలియదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంట ఉన్న వాళ్ళందరూ కూడా మగవాళ్ళే. మీరు గమనించండి, చాలా మంది ఎక్కడ సభలు పెట్టినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మగవాళ్ళే వస్తారు, కానీ ఆడవాళ్ళు ఎక్కడ రారు. మీరు చూడండి. అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన సిద్ధం సభలు పెట్టినప్పుడు కూడా మనుషులు వచ్చారు. అక్కడ చికెన్లు, మటన్లు, ఫ్రాన్స్, ఫిష్ అన్ని మస్తుగా లేపారు. ఇంటికి పోయిన తర్వాత వాళ్ళ మూడు మాట కూడా వినకుండా కూటమికి ఓటు గుద్దిరు. మీరు అందరు తెలుసుకోవాల్సింది అదే, వాళ్ళ ఒక భర్త మాట భార్య కూడా వినకుండా ఓట్లు గుద్దింది. అందుకే అంత మెజారిటీతోని టీడీపీ పార్టీ, టీడీపీ కూటమి అధికారంలోకి రావడం జరిగింది. టీడీపీ కూటమి అధికారంలోకి ఎందుకు వచ్చిందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాలు చేసిన అరాచకం. అది ఎలా అంటే మనం ఒక ఒక మనిషిని ఒక పొట్టకు బొక్క పెట్టి పేగులు ఎట్లా తీస్తామో అంత అరాచకం చేశాడు. అది చూడడానికి మనకి ఎంత అరాచకంగా అనిపిస్తుంది. అంత రాష్ట్రాన్ని దోచుకొని ఎంత అంటే అంత దోచుకున్నాడు. అన్ని కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర, ఎన్ని కోట్లు ఉన్నాయి? నువ్వు నాకు తెలిసి ఒక వంద తరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వంద తరాలు తిన్నా కూడా తరగని ఆస్తి అనేది. నీ ఇప్పుడు అభిమానిగా నీ మనిషి చనిపోయాడు, పరామర్శించడానికి వెళ్ళినావు, అక్కడ నీ వ్యక్తులు ఒక ఇద్దరు చచ్చిపోయారు, వాళ్ళకి నెక్స్ట్ సంవత్సరికానికి వెళ్తావా ఏంటి? ఇప్పుడు వెళ్ళవు, నెక్స్ట్ సంవత్సరికానికి అప్పుడు గుర్తొస్తారా? నా కారు కింద పలానోళ్ళు పడ్డారు, వాళ్ళ విగ్రహాలు పెడదామని నెక్స్ట్ సంవత్సరికానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తే అప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళతోని టీడీపీ వాళ్ళే మా ఆయనను దోచేశారు, మా అబ్బాయిని దోచేశారు, మా నాన్నని దోచేశారు, మా తమ్ముని దోచేశారని వాళ్ళ ఇంట్లో వాళ్ళతోనే అబద్ధ ప్రచారం చేసి నువ్వు next time next one year అంటే ఎలక్షన్ దగ్గరికి వచ్చే టైంలో ఇవన్నీ గుర్తుపెట్టుకొని నెక్స్ట్ ఈ రెండు రా ఈ రెండు చావుల గురు ఈ రెండు చావుల గురించి కూడా నెక్స్ట్ ఇయర్ మీరు బాగా గుర్తుపెట్టుకోండి. Next year two thousand twenty six May June ఖచ్చితంగా ఇవి బయటికి తీస్తారు చూడండి. లేదంటే కన్ఫామ్ గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఇవన్నీ బయటకు వస్తాయి, వెలుగులేకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తారు. మేము టీడీపీ మేము అక్కడ మేము వెళ్తుంటే మా సభ దగ్గరికి వెళ్తుంటే ఇట్లా మా కారు కింద టీడీపీ వాళ్ళు తోసేశారని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కరాఖండిగా చెప్తారు. హండ్రెడ్ పర్సెంట్ రేపు ఉదయం వరకు నాకు తెలిసి సాక్షి మీడియాలోని టీడీపీ వాళ్ళే నెట్టేశారు మా కార్యకర్తనని చెప్పి రేపు సాక్షి మీడియాలో కూడా వస్తుంది. దాని గురించి అందరూ ప్రిపేర్ అయి ఉండాల్సింది అనుకుంటాం.
రీసెంట్గా.